దేశవ్యాప్తంగా రోజుకు దాదాపు 2.5 కోట్ల మంది రైళ్లలో ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అయితే సుదూర ప్రయాణాల కోసం ఎక్కువ మంది రైలుకే ఓటేస్తారు. అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా ఓర్చుకుంటూ ప్రయాణం సాగిస్తూ ఉంటారు. కానీ ప్రయాణ సమయంలో చట్టపరంగా ఎలాంటి హక్కులు ఉంటాయన్న సంగతి చాలా మందికి తెలియదు. అవేంటో ఓసారి చూద్దామా? రైల్వే నిబంధనల ప్రకారం స్లీపర్, ఏసీ కోచ్లలో ప్రయాణించేందుకు టికెట్ రిజర్వేషన్ చేయించుకునే వారిపై రైల్వే అధికారులు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుచితంగా ప్రవర్తించకూడదు. అంతేకాకుండా వారిని కోచ్ నుంచి బయటకు పంపే హక్కు ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్కి కూడా లేదు. ఒకవేళ అలాంటి సందర్భం ఎదురైతే వెంటనే రైల్వే హెల్ప్ లైన్ నెంబర్ 139 లేదా రైల్ మదద్ యాప్ ద్వారా ప్రయాణికుడు ఫిర్యాదు చేయొచ్చు. కొన్నిసార్లు ప్రయాణికులకు అసౌకర్యం కలుగుతోంది. సీటు విరిగిపోవడం, కోచ్లో ఇచ్చిన దుప్పట్లు మురికిగా ఉండడం, కోచ్లు మురికిగా ఉండడం, ఏసీ పనిచేయకపోవడం, ఫోన్ ఛార్జింగ్ స్లాట్ పనిచేయకపోవడం, ఆహారం బాగోలేకపోవడం లాంటి సమస్యలు తలెత్తుతాయి. వీటిపైన కూడా రైల్వే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసే హక్కు ప్రయాణికుడికి ఉంటుంది. తోటి ప్రయాణికులు ఇబ్బంది కలిగిస్తే చూస్తూ ఊరుకోవాల్సిన పని కూడా లేదు. కొందరు బృందంగా రైలెక్కి మద్యం, సిగరెట్లు తాగడం, పెద్ద శబ్దంతో పాటలు పెట్టడం, దుర్భాష మాట్లాడడం లాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. మీరు భరించాల్సిన అవసరం లేదు. 139కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయొచ్చు. లేదంటే అక్కడ రైల్వే పోలీసులు ఎవరైనా ఉంటే నేరుగా సమస్యను వారికి చెప్పొచ్చు. అయితే టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి చెప్పడమే ఉత్తమం. మీ ఫిర్యాదు రికార్డ్ అవుతుంది. అందువల్ల వేగంగా చర్యలు తీసుకునేందుకు వీలుంటుంది. ప్రయాణికుల నిద్రకు భంగం వాటిల్లుతుందనే కారణంతో స్లీపర్, ఏసీ కోచ్లలో రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు టికెట్ తనిఖీపై రైల్వే శాఖ నిషేధం విధించింది. మీకు కేటాయించిన సీట్లో మీరున్నప్పటికీ నిషేధిత సమయంలో టీటీఈ వచ్చి నిద్రలేపి మరీ టికెట్ గురించి ఆరా తీస్తుంటే అతడిపైన కూడా ఫిర్యాదు చేయొచ్చు. అయితే రాత్రి 10 గంటల తర్వాత రైలు ఎక్కినా లేదంటే మధ్య స్టేషన్లలో మీ ప్రయాణాన్ని ప్రారంభిస్తే ఈ నియమం వర్తించదు. ఈ సందర్భంలో టీటీఈ మీ టికెట్ను ఒకసారి తనిఖీ చేయొచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.